నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ప్రస్తుత నేపథ్యంలో చూస్తే కనుక మన రాజకీయ నాయకులు నోటి దురుసుతనం అనుకోవచ్చు, లేకపోతే నోరు జారటం అనొచ్చు. సో రేవంత్ రెడ్డి గారు కానీ, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కానీ వారు చేసిన వ్యాఖ్యలు మన నెట్టింట వైరల్గా మారుతున్నాయి. సో ఇట్లా ఎందుకు జరుగుతుందంటారు? ఒకసారి దీని గురించి మీ విశ్లేషణ ఏంటి?
ఖచ్చితంగా మనం తీసుకున్నట్టయితే కనుక నోరు బిరుసుతనం కావచ్చు. ఒక్కొక్కసారి ఏమవుద్దంటే స్ట్రెస్. ఒక్కొక్కసారి మనమైనా చూడండి, ఇంట్లో అన్ని వేళలా ఒకేలా ఉండం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే పార్టీ శ్రేణులు కావచ్చు, పార్టీలో ఉండే నాయకత్వం కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, నాయకత్వం కావచ్చు, అక్కడ ఉండేటువంటి అక్కడ పరిస్థితిని ఒకసారి మనం గమనించుకోవాలి. అక్కడ అసలు ఏ సిచ్యువేషన్లో వాళ్ళు మాట్లాడాల్సి వచ్చింది, ఇదొకటి మనం తీసుకోవాలి. వాళ్ళు మాట్లాడారు కదా అంటే ఎప్పుడు మీటింగ్లో చెప్పేటువంటి వ్యక్తులు, ఎప్పుడు ఎదుటి వాళ్ళతో మాట్లాడే వ్యక్తులు అంతా ప్రజల ముందు మాట్లాడగలుగుతున్నారు కాబట్టి ఆ మాట్లాడిన తత్వం జారుతున్నారు అంటే అక్కడ సిచ్యువేషన్ ఒకటి గమనించాలి. ఎవరి కోసం మాట్లాడారు అనేది గమనించుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా మనకి పూర్వకాలంలో చూసుకున్నట్టయితే, పూర్వకాలం రాజుల కాలం కాదు, బిఫోర్ that last పార్టీల్లో మనం తీసుకున్నట్టయితే కనుక 10 మాటలు మాట్లాడితే దాంట్లో 9 బూతులే వెతుక్కోవాలి. 9 బూతులే ఉంటాయి కదా, పోయినటువంటి పార్టీలు అవే కదా జరిగింది. అందుకే వాళ్ళకి ఏం చేశారు, భూస్థాపితం చేశారు. మనకు చూస్తూనే ఉన్నాగా ప్రజలు అమాయకులైతే కాదు, ప్రజలు తెలివితేటలు లేని వారైతే కాదు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కనుక వీరి మీద పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రేపటి రోజున ఇంకో రావచ్చు. ఇక ఇంతకుముందు మాట్లాడలేదు అనేది అయితే ఏం లేదు. ఇంతకుముందు పార్టీలు వాళ్ళని చూసుకున్నట్టయితే దాని మీద బెటర్గానే ఉంటుందని చెప్పొచ్చు. ఇంతకుముందు పార్టీలు చూసుకుంటే ఛానల్ ఏది ఓపెన్ చేస్తే ఏ నాయకులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినా కూడా దాంట్లో అన్నీ మనం వ్యతిరేకత విన్నాం, అవే విన్నాం కదా, భూత పురాణమే కదా మనం విన్నాం, అంతే కదా.
అవును.
దానికన్నా కొంచెం బెటర్గానే ఉంది కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ వీరిద్దరి విషయాన్ని మనం తీసుకున్నట్టయితే కనుక సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వారు, వాల్యూస్ కాపాడేటువంటి వారు, ఎన్నో రకాలుగా పథకాలను తీసుకొచ్చి జనాలలోకి తీసుకెళ్లేటువంటి మనుషులు ఇద్దరు కూడాను. ఇద్దరు కూడా తక్కువ మనుషులేం కాదు వీరు.
అవును.
ఇప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి రేవంత్ రెడ్డి గారు కూడాను బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు, బీజేపీ అధినాయకులను కలిసి వస్తున్నారు, వారి నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ తీసుకొస్తున్నారు. తెలంగాణ రాష్ట్రానికి ఏం కావాలో వనరులన్నీ కూడా తను నేర్చుకొని మరీ చేస్తున్నారు, తక్కువ వ్యక్తి ఏం కాదు. ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి చూసుకున్నట్టయితే కనుక యావత్ ప్రపంచంలోని పేరు ప్రఖ్యాత కాంచినటువంటిగా గెలుపొందారు. 21 సీటు 21 సీటు గెలుపొందారు. తనకి తెలిసినటువంటి నాగరికత ఉంది, తనకి నాలెడ్జీ ఉంది, ఇంప్లిమెంట్ ఉంది. ఇంకొకటి దగ్గర నేర్చుకునే పరిస్థితి తను లేడు, మరీ భూత పురాణాలు నేర్చుకునేటువంటి పరిస్థితి అతనికి లేదు.
అవును.
అలాంటి వ్యవస్థని కొన్ని రకాల పార్టీలను కూడా కలగలిపినటువంటి, అసలు ఎడాపెడాగా ఉండేటువంటి పార్టీలు కుమ్ము బొమ్ముకు తుట్టినటువంటి పార్టీలు, ప్లస్ మైనస్గా ఉండేటువంటి పార్టీలను కూడా ఏకదాటిగా చేసి, కుంభకోణంగా చేసుకోకుండా ఏకదాటిగా చేసి, ముక్కోడిగా ఉండేటువంటి పార్టీలను కూడా ఏకదాటిగా చేసి ఈ రోజున అక్కడ పాలించేటువంటి వ్యవస్థని ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా బాగుంది అని చెప్పుకునేటువంటి వ్యవస్థ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉండేటువంటి గ్రామాలు కూడా స్వచ్ఛందంగా చేసేటువంటి విధానం పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఈరోజు మనం చూస్తూ ఉన్నాము.
హ్మ్.
ఈక్వల్ చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ కూడా మనం చూసినట్టయితే కనుక భట్టి విక్రమార్క గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వీరిద్దరి పాలన కూడా మన పార్టీలకు అతీతం.
హ్మ్.
పార్టీలకు వదిలేసేయండి. పార్టీలు అనేది ఈ రోజు ఇంకోటి అవుతుంది, రేపటి రోజున ఇంకోటి అవుతుంది.
హ్మ్.
పార్టీలతో మన సంబంధం లేదు. మనం ఒక పర్సన్గా చూసుకున్నట్టయితే కనుక వారి పాలన, వారి విధానం కూడా మనం చూసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా కనుక ఈరోజు మనకు కొన్ని రకాల జీవోలు రిలీజ్ అవుతున్నాయి, కొత్త రకమైన సిటీలు మొదలవుతున్నాయి.
హ్మ్.
అదేవిధంగా పాలక మండలిలో కూడా మనం చూసినట్టు ఎన్నో రకాల జీవోలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు మనం చూస్తూ ఉన్నాం.
అవును.
ఇవన్నీ కూడా అడుగులు డెవలప్ అవడానికి అడుగులు. డెవలప్ అంటే ఎదుటి వ్యక్తికి ఏదో వనరులు వస్తాయని కాదు. డెవలప్ అంటే సగటు మనిషి బ్రతకగలుగుతాను అని నమ్మకాన్ని కలిగించడం, అదే డెవలప్మెంట్.
హ్మ్. అదే ఇలా డెవలప్‌మెంట్ చేసేవి ఇలా మంచి విషయాలు వైరల్ అవ్వవు గానీ, సో ఇలా చిన్న చిన్న మాట తూలిని మటుకు వైరల్ అయిపోతూ ఉంటాయి.
రోడ్లు వేయటం. అయితే ముందు మనం చూసుకోవాల్సింది డెవలప్మెంట్ అంటే ఏమిటంటే రోడ్లు వేయటం, రోడ్లు ఇరువైపులా లైట్లు వేయటం, మంచి పాలు పోసి వెత్తటం ఇవి కాదు.
హ్మ్. హ్మ్.
డెవలప్మెంట్ అంటే సగటు మనిషి జీవించగలుగుతాను అని నమ్మకాన్ని తీసుకురావడం. అది వీరు పార్టీలు వదిలేస్తే ఇరు పర్సన్స్ కూడా, అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తున్నారని మనం నమ్ముకోవాలి.
హ్మ్.
ఖచ్చితంగా మనం చూస్తున్నాం కూడా ఈ రోజున.
హ్మ్.
అలానే కొన్ని రకాల పథకాలు కూడా ఉన్నాయి. అలాంటి వ్యక్తులు నోరు బిరుసుదనం కానీ, నోరు జారారంటే కానీ అక్కడ కారణం ఒకటి మనం గమనించుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఈ రోజున టోల్ చేయొచ్చు, తప్పేం లేదు. అలాంటి వ్యక్తులు అందరికీ నచ్చాలని లేదు, ఎవరో ఒకరు టోల్ చేస్తుంటారు.
అవును.
మంచితనంతో ఒక ఇంటికి మనం ఆలోచించినట్టయితే కనుక ఒక పిల్లవాడు ఉంటాడు ఒక ఇంట్లో, తల్లిగారు లోపల ఉంటారు. వారు తల్లిదండ్రులు లోపల ఉన్నప్పుడు ఆ పిల్లవాడిని ఒకడు వచ్చేసి అడుగుతాడనమాట, అమ్మ మీ అమ్మగారు ఎక్కడున్నారు, మీ నాన్నగారు ఎక్కడున్నారు అంటే బాగానే ఉంటుంది.
హ్మ్.
అరే నీ అమ్మ మొగుడు ఎక్కడున్నా అంటే బూతే కదా ఇది మనం ఇద్దరు మాట్లాడుకున్నాము, ఇది బూతే కదా, ఇప్పుడు నన్ను టోల్ చేస్తారా?
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇది సంభాషణ, అక్కడ వ్యత్యాసము, ఏరియా, పద్ధతి, ఇవన్నీ కూడా కొన్ని కలగలిపి ఉంటాయి.
మనుషులు బట్టి కూడా ఉంటుంది ఫస్ట్.
అక్కడ సిచ్యువేషన్లో ఒక్కొక్కసారి తెలంగాణ ఇక్కడ లాంగ్వేజ్కి ఆంధ్ర లాంగ్వేజ్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
అవును.
తెలంగాణలో అయినా మారుమూరు ప్రాంతాలు వెళ్ళేటప్పుడు ఒకలా ఉంటుంది లాంగ్వేజ్, ఆంధ్రాలో అయినా మారుమూరు ప్రాంతాలు వెళ్ళేటప్పుడు ఒకలా ఉంటుంది లాంగ్వేజ్.
హ్మ్.
రెండు డిస్టిక్లకు ఒకసారి మారినప్పుడు లాంగ్వేజ్లో వ్యత్యాసం ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఒక సైడ్ బూతులా ఉంటుంది, మరొక సైడ్ వారికి సంబంధించినట్టు ఉంటుంది. అలానే కొన్ని రకాల ఊత పదాలు ఉంటాయి, నోట్లో నుంచి కొన్ని కొన్ని రకాల ఊత పదాలను ఉంటాయి.
హ్మ్.
అది గబక్కన జారేటువంటి తత్వం ఉంటుంది ఒక్కొక్కసారి. అవన్నీ కూడా మనము ఇలాంటి పెద్ద పెద్ద నాయకుల మీద టోల్ చేయడం కరెక్ట్ కాదు. మరొకటి ఏంటంటే ఈ సందర్భంగా ఇలాంటి మరొకసారి మనం మాట్లాడుకునే సిచ్యువేషన్ ఇంకొకరికి అవకాశం ఇవ్వకూడదంటే కనుక అన్ని జీవోలు రిలీజ్ చేస్తున్నారు, ఒకే ఒక జీవో రిలీజ్ చేయాలి.
హ్మ్.
అది ఏమిటంటే నోరు బిరుసుతనం కానీ, ఎదుటి వాళ్ళని వ్యతిరేకించి చూపించడం కానీ, ఇప్పుడు విరు పార్టీలు ఉంటాయి, విరు పార్టీ శ్రేణులు ఉంటారు, విరు పార్టీ నాయకులు ఉంటారు.
హ్మ్. అవును.
వారు పదవి విరామణం చేసిన వారైనా, గెలవని వారైనా, గెలిచిన వారైనా సరే పదవిలో ఉన్న వారిని నోరు జార్చి మాట్లాడకూడదు అని ఒక జీవో రిలీజ్ అయితే అప్పుడు ఎవరు కూడా కొట్టుకోకుండా తిట్టుకోకుండా ఉంటారు. ఇలాంటి అవకాశం మనకి రాకుండా ఉంటుంది. వీరేంటంటే ఎంతో కష్టపడి ఆ స్థానానికి వస్తారు. ఆ స్థానానికి రాగానే ఆ పాలన చేయడంలో ఆ ఒక పదవి నిలబెట్టుకోవాలి, పాలన చేయాలి, ఎదుటి ఉండేటువంటి పార్టీల నుంచి కూడా కాపాడుకుంటూ రావాలి, శ్రేణులు కాపాడాలి, పాలకులు మండలం చేయాలి, ఎన్నో రకాల వారికి కష్టాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి మాట్లాడినప్పుడు బిరుసుతనం వస్తుంది. అక్కడ కలెక్టర్గా లేకపోతే పోలీసులకో ఎవరికో ఇంటిమేషన్ ఇవ్వడానికో, ఎవరికో మండలిలో చేయడానికో, మంత్రుల్ని కాపాడటానికో, లేకపోతే ఎమ్మెల్యేలకి ఏదైనా చెప్పడానికో, సర్ది చెప్పడానికో ఇలాంటి మీటింగులు కూడా కొన్ని ఎంచుకునే సంబంధాలు ఏర్పడతాయి. ఆ ఏరియాలో ఉండే నాయకులకి బుద్ధి చెప్పాలనో ఏదో విధంగా అయితే ఉంటుంది. అది పాలక మండలిలో ఉంటుంది కాబట్టి కరెక్టే, వాళ్ళన్నది నోరు బిరుసుతనం ఉన్నది. కాకపోతే వారు దాన్ని సరి చేసుకుంటారు. మరీ భూత పురాణం అయితే లేవు. పార్టీలు పోయిన పార్టీలు అంత భూత పురాణం అయితే నేను వినలేదు.
అవును.
మనం అసెంబ్లీలో కావచ్చు, లేదా ఇంకో విధానంలో కావచ్చు, వీరికి అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కాబట్టి ఎక్కడి దగ్గర అది తెలియచేయడానికి నేను అనుకుంటా ఉన్నాను. ఇక వారి మనసుకే తెలియాలి అది ఎందుకు చెప్పారు అనేది. అలాంటి మళ్ళీ కూడా రాకపోవచ్చు. కానీ ఒక జీవో అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి అని మనకి ఖచ్చితంగా చేసుకోవాలి.
కోర్టు.
వారు ఎలాంటి జీవో రిలీజ్ చేయాలంటే, ఇప్పుడు పార్టీలో ఉంటారు, అది ఉన్నత పార్టీ అయినా పార్టీలో ఓడిపోయినా వారిని దురుసుగా ఇంకొకరి వారి పర్సనల్ విషయాస్ కానీ వారి పర్సనల్ సంబంధించింది కానీ దురుసుగా మాట్లాడడానికి లేదు. పార్టీలో ఆయథవా ఈ పనికి మాలోడు వాడు అది చేయకపోతే బాగుండు, వీరిది చేయకపోతే బాగుండు, పోయిన పార్టీలు అది చేసినాయి, అలాంటివి రాకుండా చూసుకునేందుకు కూడా ఒక జీవో రిలీజ్ చేయాలి.
అవును.
ఇప్పుడు ఒక పదవిలో ఉంటే నేనేం చేస్తున్నా, నా వల్ల ఏం జరిగింది అంతే. పోయిన వాళ్ళ గురించి ఎందుకు, అవసరమే లేదు కదా.
అంతే.
పోయిన పార్టీ వాడు బాగా చేస్తే నువ్వెందుకు గెలుస్తావు?
అవును. హ్మ్.
పోయిన పార్టీ వాడు బాగా చేస్తే నువ్వు గెలవు కదా. నువ్వు డబ్బులు ఇచ్చావా లేకపోతే గురువుల చేత హిప్నటైజం చేయించావా అనేది పక్కన పెట్టేస్తే, పోయిన పార్టీ వాళ్ళు సరిగా చేస్తే నిన్ను ఎంచుకోరు కదా.
అవును.
అలాంటప్పుడు ఆ జీవో రిలీజ్ చేసుకున్నట్టయితే కనుక పార్టీ నిలబడుతుంది, ఎవరి పరువు వారు తీసుకోకుండా ఉంటారు. కాబట్టి అలాంటి జీవోలు రిలీజ్ చేస్తే కనుక ఇలాంటి భూత పురాణాలు రాకుండా ఉంటే ప్రజలు కూడా వినసొంపుగా ఉంటారు. పొరువు ప్రఖ్యాత కూడా మనిషి ఎక్కడున్నా అవన్నీ నిలబడతా ఉంటాయి. పార్టీలో ఉండండి, పదవిలో ఉండండి, లేకపోండి, పదవి ఎన్ని ఉన్నా లేకపోయినా ఒకటే, గౌరవం అనేది ఉంచుకోవాలంటే కనుక భూత పురాణం అనేది మొదలవ్వకూడదు.
హ్మ్. అవును.
వీరు మాట్లాడింది అపకీర్తి కావచ్చు, ఇవన్నీ కూడా వారికి వారు సరి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటివి మళ్ళీ కూడా రాకుండా ఉండాలి. దీంట్లో ఒకటి జాతకాల ప్రకారంగానో ఆ రోజు వారి నక్షత్రం బాగాలేదు, ఎవరో పిల్లి ఎదురొచ్చింది, ఇవన్నీ వేస్ట్ విషయాలు. వారి మనసుకి బుద్ధికి సంబంధించిన విషయం ఇది. కాబట్టి ఇవి పెద్దగా మనం పరిగణనలో తీసుకోకపోవడం మంచిది. ఇద్దరు కూడా మంచి నాయకత్వం, మంచి నాయకులు కాబట్టి మరొకసారి ఇలా జారకుండా ఉంటే చాలు. కాబట్టి ఆ ఒక పద్ధతి వారు స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ధన్యవాదాలు గురుగారు.